హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సాటర్డే వచ్చేసి నేనైతే త్వరగా 5 o'clock లేచి గుమ్మాలు కడుక్కొని, ముగ్గులు పెట్టుకొని, కడప కడుక్కొని, కడపకు బొట్లు పెట్టుకొని, బాసనలు తోమి, ఇల్లంతా క్లీన్ చేసుకునేసరికి లేట్ అయిపోయిందండి. ఇవాళ అయితే నేనైతే పూజ చేసుకుంటున్నానండి. శనివారం శనివారం అయితే కంపల్సరీ స్వామివారికి తులసిమాల వేస్తానండి. నేను వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల వేసుకొని నేనైతే ఇంట్లో మంచిగా పూజ చేసుకుంటాను. అలాగే వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు శనివారం శనివారం చదువుకుంటానండి. చదువుకొని వెంకటేశ్వర స్వామికి మంచిగా పూజ చేసుకుంటాను, నైవేద్యాలు పెడతాను. నైవేద్యం పెట్టి ఇవాళ స్వామివారికి వచ్చేసి నేనైతే బనానాస్ పెట్టిన, గుడాలు పెట్టినండి నైవేద్యంగా. అలాగే పానకంగాని కూడా పెట్టానండి. పెట్టి నేనైతే ఈ విధంగా ప్రతి శనివారం అయితే కంపల్సరీ తులసిమాల వేస్తానండి. ఒక్కొక్కసారి మార్కెట్లో తులసిమాల లేనప్పుడు మల్లెపూల మాలనన్నా వేస్తానండి కంపల్సరీ. ఒకవేళ శనివారం దొరికితే మాత్రం తులసిమాల మాత్రం కంపల్సరీ వేస్తా. ఒకవేళ దొరకకపోతే మాత్రం కంపల్సరీ అయితే మల్లెపూల మాల అయితే వేస్తాను. కానీ ఎక్కువైతే తులసి మాలనే వేస్తానండి. నేను ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. ఇక వెంకటేశ్వర స్వామి నామాలు చదువుకొని ఇక పూజ చేసుకున్న తర్వాత ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని నేనైతే ఇక బొట్టు పెట్టుకుంటున్నానండి. స్వామివారికి అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇక మా ఆయనకి వెళ్తానని అంటే 8 o'clock వరకు అయితే నేనైతే టిఫిన్కి రెడీ చేస్తున్నాను. పల్లి చట్నీ చేస్తున్నానండి. పల్లి చట్నీ చేస్తున్నాను. ఇడ్లీలోకి అయితే పల్లి చట్నీ బాగుంటుంది కదండి. ఇక పల్లీలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, జీలకర్ర, సాల్టు ఇవన్నీ వేసి మిక్సీకి పట్టుడే అండి. ఇవన్నీ వేసి మిక్సీ పట్టానండి. మిక్సీకి పట్టి ఇక ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ వేసి కొంచెం అంత వాటర్ వేసి కలిపి ఇక రెండు ట్రేలే పెడుతున్నానండి. ఎందుకంటే మా ఆయన సాయే కదా తినేది. ఇక తర్వాత నేను నా పూజ అయిపోయిన తర్వాత నేను తింటాను. వాళ్ళిద్దరికి మాత్రమే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నా పూజ కాలేదండి. నేను స్నానానికి వెళ్తున్నానంటే నేను వెళ్తే 8 o'clock వరకు అని అంటే మా వారికి అయితే 7:30కి అయితే ఇడ్లీ అయితే పెట్టానండి. ఇడ్లీ పెట్టి ఇక ఇడ్లీ అయితే అయిపోయింది. సాయికి మా వారికి అయితే ఇడ్లీ పెట్టించాను. వాళ్ళు తింటుండ్రు. నేనైతే స్నానానికి అయితే వెళ్ళానండి. చూడండి ఇడ్లీ అయితే అయ్యింది. ఇక గబగబా వాళ్ళిద్దరికైతే ఇడ్లీలు అయితే పెట్టేశానండి.
వేడి వేడి ఉంది అసలు, ఎంతగానో కాలుతుందంటే చాలా అంటే చాలా కాలుతుందండి. అందుకోసం బట్ట పెట్టి తీస్తున్నాను. మనకి ఇలా మెత్తగా ఇడ్లీలు దూదిల్లా రావాలంటే నోట్లో వేసుకుంటేనే కరిగిపోతాయండి. ఇడ్లీ చూడండి ఎంత మెత్తగా అసలు దూదిల్లాగా ఉందండి. ఇక పల్లి చట్నీ చేశాను కదా, పల్లి చట్నీ కానీ కూడా తాలింపు వేసానండి. తాలింపు వేసి మా వారికి అయితే ఇచ్చాను. ఇడ్లీలోకి ఇట్లా పల్లి చట్నీ పల్సగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదండి. మా వారికి అయితే ఇడ్లీ పెట్టించానండి. మా వారికి అయితే ఇక మా వారికి ఇస్తున్నానండి, ఇడ్లీ తీసుకోండి అని ఇస్తున్నాను. ఇక ఆయన తిన్న తర్వాత ఇక ఆయన తిన్న తర్వాత నా పూజ అయితే నేను పూజ చేసుకున్నానండి. నా పూజ అయితే కంప్లీట్ అయితే అయ్యింది. ఇక నేను సాయి వచ్చేసి ఇక ఇడ్లీ తిన్నాం. సాయి అప్పుడు తిన్నాడు కానీ మళ్ళీ నేను తింటుంటే కానీ కూడా తింటాడు సాయి. ఇక అట్లానే ఇక ఆయనకి తినిపించిన, ఇక నేను కూడా తిన్నాను. తిని పూజ అయిపోయిన తర్వాత కొంతసేపు ఒక 5 మినిట్స్ అట్లా రెస్ట్ తీసుకున్నాను పూజ అయిపోయిన తర్వాత. ఇక మళ్ళీ మా వెంటనే మళ్ళీ లంచ్కి ఏమి వండాలని లంచ్కి అయితే ప్రిపేర్ అయితే చేయాలి కదండి. అందుకని ఇప్పుడైతే చూడండి.
హాయ్ అండి, చూడండి నేనైతే ఆకుకూరలు అయితే తీసుకొచ్చానండి. అన్ని ఆకుకూరలు కలిపి వండుతున్నానండి. ఆకుకూరలు అయితే తీసుకొచ్చాను. గోంగూర, చిక్కకూర, కోయిగూర, మెంతం కూర, కోయిగూర, ఇది కూడా కోయిగూర అండి. కోయిగూర ఎక్కువ వేసింది, తోటకూర ఎక్కువ వేసింది. అన్నీ ఒక్కొక్కటే ఇచ్చిందండి కట్టలు. ఇవైతే ఇప్పుడు కట్ చేసి వండాలండి. మరి మీ వంటలు అయినాయా అండి? మా వంట అయితే స్టార్ట్ చేశానండి. ఓకే అండి, బాయ్. హాయ్ అండి, చూడండి నేనైతే ఆకుకూర అయితే కట్ చేస్తున్నానండి. ఓకే అండి.
సాటర్డే అయితే పూజ చేసుకునేటప్పటికి చాలా అంటే చాలా లేట్ అవుతుందండి. ఇక సాటర్డే పూజ అయిపోయిన తర్వాత ఇక లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదండి. అన్నీ ఆకుకూరలు కలిపి అయితే వండుతున్నాను. ఇక ఇది వండిన తర్వాత ఇక రసం కానీ కూడా పెట్టాలి కదండి. ఇక అన్నం అయితే అవుతుంది చూడండి, అన్నం అవుతుంది. ఇక పక్క స్టవ్ మీద అయితే రసం పెట్టాను. ఒక స్టవ్ మీద ఏమో రైస్ పెట్టాను, ఒక స్టవ్ మీద ఏమో రసం, ఒక స్టవ్ మీద ఏమో అన్నం పెట్టేశానండి నేనైతే.
హాయ్ అండి, టుడే స్పెషల్ వచ్చేసి మాది చూడండి
ఇక లంచ్ అయితే చేస్తున్నానండి. ఇక లంచ్ అయితే అవుతుంది మాదైతే. ఇక చారు ఇంకా మసులుతుందండి.
ఫ్రైడ్ రైస్.
చూడండి గైస్, అన్ని ఆకుకూరలు కలిపి ఆకుకూర చేశానండి. అన్ని ఆకుకూరలు కలిపి కొంచెం వేసుకో, బాగుంటుంది ఆకుకూర అండి. చూడండి, మా ఇంట్లో వచ్చేసి వైట్ రైస్ అండ్ ఆకుకూర అండి. అన్ని ఆకుకూరలు కలిపి ఆకుకూర కర్రీ చేశాను. ఇట్లా అన్ని ఆకుకూరలు కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి ఆకుకూర కర్రీ. నేనైతే తింటున్నానండి, మరి మీరు కూడా తిందురా అండి? మరి మీరు తిన్నారా అండి?
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మరి మీరేం తిన్నారండి?
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీరేం తిన్నారో నా దగ్గర షేర్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.
యూట్యూబ్ ఛానల్ కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లేకపోతే యూట్యూబ్ ఛానల్.
నేనైతే ఏమైనా పామాయిల్ వేసుకోదు, కానీ అన్ని ఆకుకూరలు కలుపుకొని కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, బాయ్.
YouTube channel.